భూమిని అపూర్వ దగ్గరుండి తయారు చేస్తూ ఉంటుంది. ఇక భూమి చాలా బాధపడిపోతూ అలానే అద్దం ముందు చూస్తూ ఉంటుంది. ఇలా నాకే ఎందుకు జరుగుతుంది? ఆయన్ని నేను ఎంత బాధ పెట్టానో, ఎంత బాధపడుతు పెడుతున్నానో నాకు తెలుసు. కానీ నువ్వెంత బాధపడుతున్నావో బావా, నీకంటే ఎక్కువగా నేను వంద రేట్లు బాధపడుతున్నాను. నన్ను క్షమించు బావా, నీకు ఈ పరిస్థితిని కలిగించినందుకు నన్ను క్షమించు. కానీ అత్తయ్య మావయ్యలు విడిపోకుండా ఉండాలనే ఆశతోనే నేను ఈ పెళ్ళి జరగకూడదనే కాన్సెప్ట్లో ఉన్నానే తప్ప మరే ఉద్దేశం కాదు బావా. ఏ ఏ ఆడపిల్లైనా పెళ్ళైనాక పుట్టినింటి కంటే మెట్టినింట్లోనే ఎక్కువ ఉండాలని ఆశపడుతుంది. అలాంటిది నేను పుట్టినింటికే పరిమితం అవ్వాలని అలా నీతో మాట్లాడాను బావా. కానీ నేను ఒక రకంగా చెప్పాలంటే అది అత్తయ్య మామల కోసమే బావా. నిన్ను బాధ పెట్టకూడదు, అలా అని నాన్నను బాధ పెట్టలేను. నాన్న ఈ కండిషన్స్ పెట్టాడని నీకు తెలిస్తే నువ్వు ఏదైనా చేస్తావు బావా. అందుకే బావా నన్ను క్షమించు. నేను ఆ కండిషన్స్ కావాలనే పెట్టాను బావా, నాకు తెలుసు బావా. అలా పెడితే ఈ పెళ్ళి జరగదని నాకు తెలుసు. అందుకే బావా నేను అలాంటి కండిషన్స్ పెట్టాను. నన్ను క్షమిస్తావని నేను అనుకుంటున్నాను బావా అని అంటూ వెంటనే చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక అదంతా చూస్తున్న అపూర్వ చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. పాపం నేను చూస్తుంటే నాకు చాలేస్తుంది. అసలు నువ్వు ఎందుకు ఆ కండిషన్స్ పెట్టావో, ఆ గగన్ ఎందుకు నిన్ను వద్దనుకుని వెళ్ళిపోయాడో నాకు ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది. ఖచ్చితంగా విడాకుల పేపర్ మాయమైందంటే నీకు ఆ విడాకుల పేపర్కి ఈ పెళ్ళికి ఏదో దగ్గర సంబంధం ఉందే ఉందని అర్థమవుతుంది. కానీ మా బావ ఒక మంచి ట్విస్ట్ ఇచ్చాడు, నీకు ఇంకొకరితో పెళ్ళని. నువ్వు ఇలా బాధపడుతుంటే నేను చూస్తూ ఉండటం నాకు నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు ఇలాగే కుమిలి కుమిలి బాధపడాలి, అది నేను ఇలాగే చూస్తూ ఉండాలి, అప్పుడు నాకు మనశ్శాంతే అనే విధంగా అనుకుంటూ చాలా సంతోషంగా అపూర్వ చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు గగన్ ఆఫీస్కి వెళ్ళటం కోసం తయారవుతూ ఉంటాడు. ఇక శారద చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం భూమిని చూసుకోవడానికి పెళ్లి కొడుకు వాళ్ళు వస్తారు. ఇక వెంటనే కూర్చోబెడతాడు శరత్చంద్ర. అపూర్వ, భూమిని తీసుకునిరా అని అనగానే, సరే బావా తీసుకుని వస్తున్నాను. ఏంటి ఏం చూస్తున్నావు, త్వరగా పద, అక్కడ నీ కోసం అందరూ ఎదురు చూస్తున్నారు, అబ్బాయి వాళ్ళు కూడా వచ్చారు. ఆ గగన్ కంటే వంద రేట్లున్న అబ్బాయిని తీసుకుని వస్తానని మా ఆయన, అదే మా బావ మాటిచ్చాడు కదా మీ నాన్న. ఆ మాటను నిలుపుకోవాలంటే నువ్వు త్వరగా రావాలి, అక్కడ నీ కోసం ఎదురు చూస్తున్నారు, పద పద అని విధంగా అంటూ ఇక వెంటనే అలా భూమిని తీసుకుని వస్తూ ఉంటుంది. ఇక భూమి చాలా బాధపడిపోతూ అలానే వస్తూ ఉంటే ఇక పెళ్లి కొడుకు మాత్రం భూమిని చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి అందరికీ కాఫీ ఇస్తూ ఉంటుంది. కానీ పెళ్లి కొడుకును మాత్రం భూమి చూడదు, వెంటనే వెళ్ళి కూర్చుంటుంది. ఇక పెళ్లి కొడుకు అలానే చూస్తూ ఉంటారు. నేను ఒక క్షణం మీ అమ్మాయితో మాట్లాడాలని అనుకుంటున్నాను. ఏంటి బాబు? నా కూతురుతోనా? అది కూడా మీకు అభ్యంతరం లేకపోతేనే అని అనగానే అప్పుడు అపూర్వ వెంటనే, ఏదైనా ఉంటే ఇక్కడే మాట్లాడేసుకోవచ్చు కదా. లేదు, నేను తనతోనే మాట్లాడాలని అనుకుంటున్నాను. అప్పుడు వెంటనే ఇక భూమి నిలబడుతుంది. ఇక రూమ్లోకి ఇద్దరు వెళ్తారు. ఏంటి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నువ్వు ఇలా మౌనంగా ఉన్నావేంటి? నీ బాధకు కారణం ఏదైనా ఉందా, లేదంటే లవ్ ఫెయిల్యూర్ అయిందా అని అనగానే అప్పుడు భూమి వెంటనే అలానే చూస్తూ ఉండిపోతాడు. ఏంటి నాకు ఈ విషయం ఎలా తెలుసా అని అనుకుంటున్నావా? నీ కళ్ళలో ఆ బాధ కనిపిస్తుంది, అందుకే. సరేలే, నిన్ను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు, అలా అని నిన్ను వదులుకోవడం కూడా ఇష్టం లేదు, అలా అని నీ మనసులో ఒకరిని పెట్టుకొని నన్ను పెళ్ళాడితే బాగుండదు కదా అని విధంగా అంటూ వెంటనే బయటికి వస్తాడు. సారీ అంకుల్, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని విధంగా అంటూ పద అమ్మ అని అంటూ వెళ్తూ ఉంటే, ఏంట్రా ఏమైందిరా, నిన్ను తర్వాత చెప్తానమ్మా, మీరు ముందు పదండి అని అంటూ అక్క నుండి వెళ్తూ ఉంటే, ఏంటమ్మా అలా ఇష్టం లేదని అలా వెళ్ళిపోయాడేంటి? అంటే నీ మనసులో ఇంకా గగన్ ఉన్నాడా? చెప్పమ్మా, నీ మనసులో ఇంకా గగన్ ఉన్నాడా చెప్పు అని ఈ విధంగా కోపంగా అడుగుతూ ఉంటాడు శరత్చంద్ర. అదేం లేదు నాన్న, నాకు నా మనసులో అతను లేడని మీకు తెలుసు కదా నాన్న, మరి ఇంకా ఎలాంటి వాడిని తీసుకొని రావాలి? ఏంటన్నయ్యా నీ పద్ధతి మాత్రం నాకేమాత్రం నచ్చట్లేదు. ఎందుకమ్మా అలా ఎందుకు మాట్లాడుతున్నావు? అవునన్నయ్య, భూమిని నా ఇంటి కోడలిగా చేసుకోవాలని నేను మొదటి నుండి ఆశపడిన విషయం నీకు తెలుసు కదా. కానీ నువ్వు నన్ను పక్కకు పెట్టి ఇలా అందరినీ చూస్తుంటే నాకే చాలా బాధగా ఉంది. అంటే ఏంటమ్మా ఏమంటున్నావు? నేను భూమిని కోడలిగా చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నానన్నయ్య. ఎందుకంటే భూమి నా కోడలన్నయ్య, నా సొంత కోడల్ని చేసుకోవాలని అనుకున్నప్పుడు ఎవరికో ఇచ్చి చేయాలనుకోవటం తప్పు కదా అన్నయ్య. నీ మనసులో నువ్వు అనుకుంటున్నావని నాకొక్క మాట చెప్తే నేను కాదంటానా అమ్మా అని అనగానే మీరా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక ఆ విషయం తెలుసుకున్న చెర్రీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే పెళ్ళి కూడా ఏర్పాటు చేస్తానమ్మా, ఇక నిశ్చితార్థం ఎల్లుండే చెర్రీకి భూమికి అని అనగానే చాలా thanks అన్నయ్య అని మీరా అంటూ ఉంటుంది. మరోవైపు విషయం తెలుసుకున్న శారద గగన్తో ఇలా అంటూ ఉంటుంది, నీతో ఒక విషయం మాట్లాడాలిరా, ఆఫీస్కి వెళ్తున్నట్టున్నా. అవునమ్మా, ఆ శరత్ చంద్ర ఒక మంచి సంబంధాన్ని తెచ్చి భూమికి పెళ్లి చేస్తానని అన్నాడు కదా. అవునమ్మా, అయినా ఇక దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదని అనుకుంటున్నాను. అది కాదురా, ఆల్రెడీ పెళ్లి కొడుకును చూసేశాడు. అవునా? ఎవరైతే నాకేంటి, ఎందుకురా ఎవరు అని అడగట్లేదు. అసలు సంబంధం చూసింది ఎవరినో కాదు, చెర్రీని. వావ్, నిజమా అమ్మా? ఇంకేంటి, భూమి అనుకున్నట్టుగానే జరుగుతుంది. వచ్చే ఇంటల్లుడు ఆ ఇంట్లోనే ఉండాలని భూమి కోరుకుంది. సరైన భర్తే తీసుకుని రాగలుగుతున్నాడు శరత్చంద్ర కూడా. నాకంటే మించిన వాడంటే నా తమ్ముడు చెర్రీయే అవుతాడు కదా, ఇంకేంటమ్మా అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే శారద చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు చెర్రీకి భూమికి నిశ్చితార్థానికి కావలసిన అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటారు. ఇక శారద గగన్ చాలా బాధపడిపోతూ ఉంటారు. ఇక అదే సమయానికి అపూర్వ రింగ్స్ తీసుకుని వస్తుంది. బావా, ఈ రెండిట్లలో ఏ రింగ్ బాగుంది? ఇదిగో భూమికి చెర్రీకి ఈ రింగ్ చాలా బాగుంటుంది. సరే బావా, దీన్ని ఇప్పుడు పెట్టించబోతున్నాను అని అపూర్వ అంటూ ఉంటే అదంతా విన్న భూమి చెర్రి చాలా బాధపడిపోతూ చూస్తూ ఉంటారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.